NAG, Nag missile. Nag missile. See, మనకు మిసైల్స్ ఉన్నాయి, you know that we need missiles. Agni, Trishul, Nag, Akash, Dhanush, BrahMos. Okay, మనకు చాలా మిసైల్స్ ఉన్నాయి, అలానే చాలా షిప్స్ ఉన్నాయి. ఏదైతే ఎక్కువ టెస్ట్ ఫైర్ అయిందో, న్యూస్లో ఉన్నాయో, ఇయర్ మొత్తం వాటి గురించి చూసుకోవాలి. ఇయర్ మొత్తం జరిగిన రిపీటెడ్గా అవి మాత్రం బాగా ఎక్కువ గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఉదాహరణకి లాస్ట్ ఇయర్, అంతకుముందు ఇయర్ ఒక విషయం న్యూస్లో ఉంది, నేవల్ షిప్ ఐఎన్ఎస్ తరిణి. దాని మీద క్వశ్చన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తాం. ఒక్కోసారి ఎక్స్పెక్ట్ చేసిన అవసరం రాకపోవచ్చు, నెక్స్ట్ ఇయర్ రావచ్చు. ఐఎన్ఎస్ తరిణి అని ఒక షిప్, ఇండియన్ షిప్ అనమాట. It's a globe trotter, ప్రపంచాన్ని మొత్తం చుట్టొచ్చింది. It's a globe trotter, ప్రపంచాన్ని చుట్టొచ్చింది. దానిలో స్పెషాలిటీ ఏంటంటే it's a all women ship. దానిలో అందరూ అమ్మాయిలే ఉన్నారు. It's an all women crew ship అనమాట ఐఎన్ఎస్ తరిణి. సో ఇట్లా ఏదైతే అవుతుందో, ఉదాహరణకి బ్రహ్మోస్ ఉంది. BrahMos is a super sonic cruise missile. మనం బ్రహ్మోస్ని బాగా we are test fire చేస్తున్నాం. అయితే MTCR, India have become member in MTCR, missile technology control regime. తర్వాత ఇప్పుడు బ్రహ్మోస్ని ఇండియాకి అమ్ముకునే అవకాశం కూడా వచ్చింది. టెక్నాలజీ కొంత వియత్నాంకి ఇండియా is helping, BrahMos లాంటి టెక్నాలజీ ఒకటి తయారు చేసి పడుతుంది అనమాట. BrahMos is a collaboration between India and Russia. Brahmaputra river and Moskva river పేరుతో బ్రహ్మోస్ అనమాట. సో దీన్ని పూర్తి స్థాయిలో స్టడీ చేసుకోవాలి బ్రహ్మోస్ లాంటివి. అలానే ఈ మధ్య బాగా న్యూస్లో ఉంది Tejas. Tejas light combat helicopter Tejas. అయితే ఇక్కడ చిన్న అంశం ఏంటంటే తేజస్ మీద నిన్న ఒక లాస్ట్ 1 వీక్ క్రితం తేజస్ నేవీ వర్షన్ లాంచ్ చేశారు. అరెస్టెడ్ ల్యాండింగ్ అనే దాన్ని ఒక టెస్ట్ చేశారనమాట. అరెస్టెడ్ ల్యాండింగ్ అని మిమ్మల్ని ఏం అడుగుతారంటే what is arrested landing అని అడుగుతారు. ABCD అని చెప్పి దానిలో టెక్నిక్స్ అడుగుతారనమాట. What is arrested landing, ఇట్లా కొత్త వర్డ్స్ కొత్త టర్మ్స్ ఏదైనా వస్తాయి. అరెస్టెడ్ ల్యాండింగ్ అంటే ఏం లేదు, అతి కొద్ది ప్లేస్ వాడి మంచి పెద్ద ఇంజిన్స్ వాడి సడన్గా అక్కడే ల్యాండింగ్ చేసేయటం, ఒక కొక్కెల్ లాంటివి వాడి అక్కడే ల్యాండ్ అయ్యే అనుకున్న, ఎంత షిప్ మీద ల్యాండ్ అవ్వాలి అంటే ఎయిర్ క్రాఫ్ట్ చిన్నది హెలికాప్టర్ చాలా జాగ్రత్తగా ల్యాండ్ చేయాలి అదే ప్లేస్లో ఎగ్జాక్ట్. దాన్ని టెక్నిక్ వాడు చేస్తారనమాట, దాన్ని అరెస్టెడ్ ల్యాండింగ్ అంటారు. సో ఇట్లాంటి పదాలు ఇట్లాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక అంటే ఏదైనా డిఫెన్స్లో కానీ ఏదైనా ఎక్కువ న్యూస్లో ఉంటే ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది అనమాట. ఉదాహరణకి MAINS లో ఈసారి క్వశ్చన్ వచ్చింది, సైబర్ డోమ్ ప్రాజెక్ట్ అని. సైబర్ డోమ్ ఎవరి ప్రాజెక్ట్? ఇది cyber security project against cyber crimes. ఎవరిది? కేరళది. సో ఇది 2-3 సార్లు న్యూస్లోకి వచ్చింది, క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ వచ్చేస్తుంది, క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ వచ్చింది. అలానే వాటర్ స్ట్రెస్ క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ వచ్చింది. ఏదైతే న్యూస్ పేపర్లో రిపీటెడ్గా లాస్ట్ 1-1.5 ఇయర్ నుంచి కనపడుతున్నాయో ఆ పదాలు, ఆ టర్మినాలజీ మొత్తం మనం నేర్చుకోవాలి ఫస్ట్. ఆ టర్మినాలజీ అంతా మన బ్రెయిన్లో ఉండాలి. ఓకే, అలానే ఈ 3-4 మంత్స్ బ్యాక్ నాగ్ న్యూస్లో వచ్చిందనమాట. NAG, it's a indigenously developed. Indigenous అంటే మనం లోకల్గా డెవలప్ చేసింది అనమాట. Under integrated guided missile development programme, integrated guided missile development programme అని మీకు తెలుసు. మనం అగ్ని, ఆకాష్, త్రిశూల్, పృథ్వీ ఇవన్నీ ఉన్నాయి. ఇలాంటిదే నాగ్. అయితే this is an anti tank missile. What's anti tank? What is tank? యుద్ధ ట్యాంకులు తెలుసా? ట్యాంక్ బండ్ మీదకి వెళ్తే ఒక ట్యాంక్ పెట్టుంటుంది. ఇండియాలో ఒకే ఒక్క చోట యుద్ధ ట్యాంకులు తయారు చేస్తారు. ఇండియాలో ఒకే ఒక చోట యుద్ధ ట్యాంకులు తయారు చేస్తారు. Heavy vehicle factory in Avadi. Heavy vehicles అంటే లారీలు, బస్సులు కాదు, యుద్ధ ట్యాంకులు గుర్తుపెట్టుకోండి. చెన్నై పక్కన ఆవడి, చెన్నై జస్ట్ దగ్గర అవుట్స్కర్ట్స్ ఆఫ్ చెన్నై ఆవడి అనే ప్లేస్ ఉంది. దానిలో యుద్ధ ట్యాంకులు తయారు చేస్తారు. ఇంతకుముందు రష్యా నుంచి మనం తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు ఇండిజినస్గా మనం we are manufacturing our own war tanks. పేర్లు తెలుసా? Arjun tank, Ajeya tank, Bhishma tank, ఇవన్నీ the names of war tanks అన్నమాట. ఎప్పుడైనా సరే బార్డర్ వార్స్ ఉన్నాయి అనుకోండి, బార్డర్లో యుద్ధాలకి యుద్ధ ట్యాంకులు అవసరం. పాకిస్తాన్, చైనా ఈ బార్డర్స్లో ట్యాంక్స్ అవసరం అన్నమాట. వెరీ కాస్ట్లీ, కానీ ట్యాంకులు చాలా అవసరం, యుద్ధ ట్యాంకులు. సో ఈ anti tank missile is Nag. It's a third generation fire and forget missile. Fire and forget anti tank guided missile. దీన్ని డెవలప్ చేసిన DRDO. What is DRDO? Defence research and develop. Helicopter launching నాగ్ని helicopter వర్షన్ని హెలీనా అంటాం. అంటే పైనుంచి లాంచ్ చేసే హెలికాప్టర్ వర్షన్ని Helina, HELINA, Helina. And Nag is an anti tank missile, you all know. Integrated into HAL. You know HAL, HAL, Hindustan Aeronautics Limited, HAL. Integrated into HAL. HAL వాళ్ళ కోఆపరేషన్ కూడా దీనికి. Now it is we are working on this అనమాట.